Tirupati నగర నడిబొడ్డున ఉన్న Buggamatam భూముల ఆక్రమణకు సంబంధించి Buggamatam అధికారులు, రెవెన్యూ అధికారులు సర్వే ప్రారంభించారు. తిరుపతి నగరంలో ఉన్న Buggamatam భూముల్లో మూడెకరాల ముప్పై ఎనిమిది సెంట్ల భూమిని మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆక్రమించారన్న ఆరోపణలున్నాయి. దీనికి సంబంధించి గడిచిన కొన్ని రోజులుగా అటు Buggamatam అధికారులు, ఇటు దేవాదాయ శాఖ అధికారులు నోటీసులు జారీ చేశారు. నోటీసులు జారీ చేసిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించి నో నోటీసులకు ఎలాంటి స్పందన లేకపోవడంతో క్షేత్రస్థాయిలో సర్వే నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే గత నెల పదహారవ తారీఖున Buggamatam భూములు సర్వే చేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. కానీ పదహారవ ఆర్థిక సంఘం సభ్యులు తిరుపతి పర్యటన నేపథ్యంలో గత నెల వాయిదా పడిన Buggamatam భూముల సర్వే ఈరోజు జరుగుతుంది. ఇప్పటి వరకు మనం ఒకసారి చూడొచ్చు, Buggamatam సర్వే భూములు భూములను సర్వే చేయడానికి District inspector of land surveyor Chittibabu, అదేవిధంగా దేవాదాయ శాఖకు సంబంధించిన అసిస్టెంట్ కమిషనర్ రామకృష్ణారెడ్డి, అదేవిధంగా ఇతర అధికారులు కూడా సర్వే నిర్వహిస్తున్నారు క్షేత్రస్థాయిలో. ఇప్పటికే నలుగురు కంటే ఈ Buggamatam భూములను ఆక్రమించారని చెప్పి విమర్శలు, ఆరోపణలు ఎదుర్కొంటున్న పట్టెం వెంకటేశ్వర రాయలు, అదేవిధంగా డేగా మునిరత్నము, యశోదమ్మ, వీళ్ళ ముగ్గురికి, అదేవిధంగా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నలుగురికి నోటీసులు జారీ చేశారు. కానీ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కోర్టును ఆశ్రయించడంతో కోర్టు నేరుగా ఆయనకు నోటీసులు జారీ చేసి ఆయన నుంచి నేరుగా విచారణ సేకరించాలని చెప్పి కోర్టు ఆదేశించిన నేపథ్యంలో మార్చి మార్చి నెలలో ఆయనకు నోటీసులు జారీ చేశారు. కానీ నేను ప్రజాప్రతినిధిని, కొన్ని పనులుంటాయి, మీరు చెప్పిన సమయంలో నేను విచారణకు రాలేని చెప్పి ఆయన వివరణ ఇవ్వడంతో నేరుగా క్షేత్రస్థాయికి వెళ్ళారు. మరోసారి కూడా అంటే ఈ నెల మూడో తారీఖున, ఈ నిన్న రెండో తారీఖున నోటీసులు జారీ చేశారు. తొమ్మిదో తారీఖున విచారణకు రావాలని చెప్పి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి నోటీసులు జారీ చేశారు. కానీ ఆయన వైపు నుంచి ఎవరు నోటీసులు తీసుకోలేదు. మిగిలిన డేగా మునిరత్నం కావచ్చు, లేకపోతే పట్టం వెంకటరాయలు కావచ్చు, యశోదమ్మ, వీరందరూ నోటీసులు తీసుకున్నారు. నోటీసులు తీసుకున్న నేపథ్యంలో క్షేత్రస్థాయిలో పర్యటించి ఈ ఆక్రమణలకు గురైన భూములు సర్వే చేసేందుకు అధికారులు, Buggamatam అధికారులు, రెవెన్యూ అధికారులు, అదేవిధంగా ఎండోన్మెంట్ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారు. రెండు వందల అరవై ఒకటి బై ఒకటి, రెండు వందల అరవై ఒకటి బై రెండు సర్వే నంబర్లో ఒక ఎకరాల యాభై మూడు సెంట్లు, అదేవిధంగా రెండు వందల అరవై ఒకటి బై రెండులో రెండు ఎకరాల యాభై మూడు సెంట్లు, మొత్తం మూడు ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లకు సంబంధించి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆక్రమణ చేస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. కానీ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాత్రం రెవెన్యూ శాఖ అధికారులకు, ఎండోన్మెంట్ అధికారులకు వివరణ ఇచ్చిన నేపథ్యంలో నాకు సంబంధం లేదని, దీనికి సంబంధించి తన తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి, తన మరదలకు సంబంధించిన ద్వారకానాథ్ రెడ్డి భార్య కొనుగోలు చేశారని చెప్పి ఆయన వివరణ ఇచ్చారు. ఈ వివరణపై సంతృప్తి చెందని రెవెన్యూ అధికారులు, అదేవిధంగా ఎండోన్మెంట్ అధికారులు, Buggamatam అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి సర్వే నిర్వహించడం ద్వారా ఈ భూములు ఏ విధంగా ఉన్నాయన్న అంశంపై తెలుసుకునేందుకు మనం ఒకసారి చూడొచ్చు. ఇప్పటికే Buggamatam భూములకు సంబంధించి ఆ ఆధీనంలో ఉన్న, అనుభవంలో ఉన్న వ్యక్తులు, అదేవిధంగా Buggamatam అధికారులతో వాదన దిగుతున్న దృశ్యాలను కూడా మనం ఒకసారి చూడొచ్చు.